అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
మన జీవితంలో నంబర్స్ అనేవి ఒక పార్ట్ అనే చెప్పాలి. మనకి ఏదైనా పెళ్ళైనా సరే, ఏదైనా వెహికల్ కొనుక్కోవాలైనా సరే, ఏదైనా శుభకార్యమైనా సరే ఖచ్చితంగా ఒక నంబర్ని అయితే చూస్ చేసుకుంటాము. సో ఈ నంబర్స్లో అంటే రోజు ఎంత ఇంపార్టెంటో ఆ నంబర్ అనేది కూడా మనకి చాలా ఇంపార్టెంట్. సో ఈ నంబర్లో 9 అనేది ఒక ప్రత్యేకతగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే 9 అనే నంబర్ దాంతో ఏది స్టార్ట్ చేసినా కూడా శుభం జరుగుతుంది అని చెప్పేసి అంకెల శాస్త్రం చెబుతూ ఉంది. సో రేపు September 9, 2025 అంటే 2025 అని అంటే మళ్ళీ అది కూడా 9 అంటే 999. అలాగే ఈ 9 3 కలిపిన 27, 2 + 7 9. సో రేపు అంతా 9 డే అని చెప్పుకోవచ్చు. అలాగే రేపు మంగళవారం అంటే ఆంజనేయ స్వామి రోజు. ఇటు ఆధ్యాత్మికతకి సంబంధించి చూసుకున్నా, ఇటు అంకెల శాస్త్రానికి సంబంధించి చూసుకున్నా కూడా రేపు చాలా పవర్ఫుల్ డే అనే ఒక చర్చ అయితే సోషల్ మీడియాలో ఊపందుకుంది. మరి దీనికి సంబంధించి మనము మనకున్న సందేహాలను అయితే తీర్చుకునే ప్రయత్నం అయితే చేద్దాము. మనకి మన సందేహాలని నివృత్తి చేయటానికి మనకి లైవ్లో అందుబాటులో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు కృష్ణమాచార్యులు గారు. గురుగారు నమస్కారం అండి.
జై వీరబ్రహ్మ, జై గోవిందబాబ జై. తల్లి నమస్కారం అమ్మ.
గురుగారు, రేపు చాలా ప్రత్యేక దినము. అసలు రేపు ఏది స్టార్ట్ చేసినా కూడా అసలు ఎవరికి తిరుగుండదు అన్నట్టుగా ఒక చర్చ అయితే సోషల్ మీడియాలో నడుస్తూ ఉంది 999 అనేది. సో దీనికి సంబంధించి అంటే 9 అనే దాని యొక్క ప్రాముఖ్యత చెప్తారా ముందు?
ఒక వ్యక్తి యొక్క భూత భవిత వర్ధమానాలు తెలియజేసే జ్యోతిష్ శాస్త్రం చాలా అద్భుతమైంది. జ్యోతిష్ శాస్త్రంలో కూడా 9 గ్రహాలతో ముడిపడి ఉంది. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ 9 గ్రహాల యొక్క సమ్మిళితమే జ్యోతిష్ శాస్త్రం. విశ్వ మానవాళి మీదే కాదు, ఖగోళం మీద వీటి యొక్క ప్రభావం ఉంటుంది. మీరు చెప్పినట్టుగా ఆంగ్లమానాన్ని అనుసరించి 9వ తారీఖు 9వ మాసం 2025వ సంవత్సరంలో ఏర్పడబోయేటటువంటి ప్రత్యేకమైనటువంటి రోజు గురించి మీడియాలో, సోషల్ మీడియాలో విస్తృతమైనటువంటి చర్చ లభిస్తుంది. మనం వాటన్నిటి గురించి కూడా మనం చూస్తూ ఉన్నాం. 9 అనగానే ప్రాచీనమైనటువంటి సంఖ్యాశాస్త్రంలో అంగారకుడు కుజుడికి 9 సంఖ్యతో సంబంధం ఉంది. అగ్నిరుద్ధ్వా దివకకుత్పతి పృథివ్యా అయం అపాగం రేతాంగసి జన్వతి స్నూనః పృథివీ భవాను అక్షరా నివేశని యచ్చాన శర్మ సప్రదాహ క్షేత్రస్య పతినాభయకం హితేనేవ జయామసి గామస్వం పోషయిత్వా సనో మృడాతి దృశే అంటూ అంగారకుణ్ణి మనం వర్ణిస్తూ ఉంటాం.
చాలా మంది మీరు చెప్పినట్టుగానే ఈ 9 సంఖ్యకి ఇంత వైభవం రావడానికి గల కారణం ఏమిటంటే, ఇందాక మనం చెప్పుకున్నాం, అది అంగారకుడికి సంబంధించినటువంటిది. అంగారకుడిని ఏ విధంగా చెప్పారు? స్నోనా పృథివీ భవాను అక్షరా నివేశని. ఆయన పృథివీపుత్రుడు, వసుంధర కుమారుడు. అందుకే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి ఎంతో మంది వ్యక్తులు వారికి సంబంధించినటువంటి వాహనాల యొక్క అంకెలు సంఖ్యలు అన్నీ కలిపిన 9 నంబరుతో మనకు ముడిపడి ఉంటాయి, రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించినవి. అలాగే అంగారకుడు గురించి మరో మాట చెప్తూ ఉంటాం. కుజారిష్టేతు సంప్రాప్తే కుజ హవనాంచ కారయేత్ కుజ హోమం ప్రవక్ష్యామి యజమానస్య రుణ పీడోపశాంతయే, రుణ రోగ పీడోపశాంతయే. రుణము రోగము ఈ రెండు కలిగించాలన్నా ఈ రుణ రోగాలు తొలగిపోయి ఏ ఒక్క వ్యక్తికి రుణగ్రస్తుడిగా లేనటువంటి జీవన విధానం కావాలన్నా దానికి అంగారకుడే కారణమవుతూ ఉంటారు. ఇక 9వ తారీఖు 9వ మాసం 2025వ సంవత్సరంలో ఏర్పడ్డటువంటి ఒక ప్రత్యేకత గురించి మీకు చెప్పాలి. సాధారణంగా సంఖ్యాశాస్త్రాన్ని అనుసరించి ఆంగ్లమానంలో ప్రతి 9 సంవత్సరాలకు కూడా ఇలాంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి. గతంలో 1989, 1998, 2007వ సంవత్సరం, 2016, ప్రత్యేకించి ఇప్పుడేమో 2025. ఇలా చూసుకుంటే సమీపమైనటువంటి భవిష్యత్తులో మళ్ళీ ఇలాంటి రోజులు 2043లో కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే అంకెని సంఖ్యని మొత్తాన్ని లెక్కిస్తే మనకొచ్చినటువంటి తేదీ, మాసము, సంవత్సర ఫలితం మొత్తం కూడా 9 అవటం. మళ్ళీ ఆ 3 తొమ్మిదిలు మీరన్నట్టుగా 2 + 7 that equal to 9. 2 అంటే చంద్రుడు, 7 అంటే కేతువు. చంద్రుడు కేతువు మళ్ళీ కలిస్తే అంగారకుడు కుజుడు. అంగారకుడు అన్నటువంటి గ్రహం చాలా విశేషవంతమైంది, శక్తి కలిగినటువంటి గ్రహంగా మనం చెప్తాం. ప్రాచీనమైనటువంటి సంఖ్యాశాస్త్రంలో ఎంతో విశిష్టంగా చెప్పబడ్డది. అటువంటి అంగారకుడు కుజుడికి మంగళవారం మీద ఆధిపత్యం ఇవ్వబడింది. యాదృచ్ఛికంగా ఈ 9వ తారీఖు సెప్టెంబర్ మాసం మంగళవారం పూట రావటం వల్ల అది శక్తివంతమైనటువంటి రోజుగా ప్రకటితమైంది. మీ దైనందిన జీవితంలో రుణరోగ బాధలు అధికమవుతూ ఉన్నాయా? ఎంత ప్రయత్నం చేస్తున్నప్పటికీ సరైనటువంటి ఉద్యోగం, వృత్తి మీకు దొరకట్లేదా? లేదా ఎంత ప్రయత్నం చేస్తున్నా బ్యాంకు లోన్లు కానీ ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కానీ తీవ్రమైనటువంటి సంఘర్షణ గనక మీరు పడుతూ ఉన్నట్టయితే ప్రాచీనమైనటువంటి సంఖ్యాశాస్త్రాన్ని అనుసరించి ఆంగ్లమానంతో సంబంధం ఉండి వైదికంగా మంగళవారంతో కూడా సంబంధం కలిగినటువంటి ఈ 2025 సెప్టెంబర్ 9వ తారీఖు నాడు ఓ చిన్న పరిహారం చేయటం, లేదా మీకు సంబంధించినటువంటి కొత్త వ్యవస్థకి వ్యవస్థీకృతం చేయటం, మీరేదైనా కొత్త ప్రయత్నాన్ని చేయటం వల్ల అత్యంత అనుకూలవంతమైనటువంటి ఫలితాల్ని వేగవంతంగా మీరు పొందేటువంటి అవకాశం కూడా కనపడుతుంది. అందుకే కాబోలు వాహన అంకెలకు సంబంధించిన అంశంలో 9 సిరీస్ నంబర్ని వేలు కాదు, లక్షలు కాదు, కోట్లాది రూపాయలు పెట్టి కూడా, అంటే 10 లక్షలు పెట్టి మనం కారును కొంటాం, కానీ 9 సిరీస్ ఉన్నటువంటి నంబర్ని మీరు అన్నట్టుగా 10 లక్షల కంటే కూడా హెచ్చు సంఖ్యకి లెక్కించుకున్నటువంటి దాఖలాలు కూడా మనకు తెలుస్తూ ఉంటాయి.
అంటే గురువు గారు, అంటే రేపు ఎలాంటి వారికి మంచి జరుగుతుందంటారు? అంటే ఇప్పుడు రియల్ ఎస్టేట్ వాళ్ళక వ్యాపారం పరంగా అంటారా, లేకపోతే దేని పరంగా మంచి జరుగుతుంది? ఎలాంటి కార్యక్రమాలు స్టార్ట్ చేయొచ్చు రేపు?
రియల్ ఎస్టేట్ రంగం అన్నటువంటిది మళ్ళీ ఊపందుకుంటుంది. వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో నష్టాన్ని చవి చూస్తున్నటువంటి వాళ్ళు కొత్త ప్రయత్నాన్ని ఏదైనా మొదలు పెడితే అనుకూలవంతమవుతుంది. అంగారకుడు బలమవుతే చాలు రుణము రోగము రెండూ కూడా నశిస్తాయని శాస్త్రం చెబుతూ ఉంది. కాబట్టి రియల్ ఎస్టేట్ రంగమే కాదు, అనేక రకాలైనటువంటి వ్యాపారాలు మళ్ళీ పుంజుకునేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకంగా మరో అంశం ఉంది. పాజిటివ్ పోల్ను మనం చూసాం, నెగిటివ్ పోల్స్ కూడా ఉంటాయి. బొమ్మ బొరుసు అన్నట్టు రెండవ పార్శ్వాన్ని కూడా మనం చూడాలి. అంగారకుడు పృథ్వీపుత్రుడిగా మనం చెప్పాం, కానీ అంగారకుడి యొక్క నియంత్రణలో జలము అంటే నీరు, విద్యుత్ శక్తి లేదా అగ్ని, ఇవన్నీ కూడా ఆయన యొక్క అధీనంలో ఉంటాయి. అగ్ని సంబంధమైనటువంటి ప్రమాదాలు అవ్వచ్చు, విద్యుత్ సంబంధమైనటువంటి ప్రమాదాలు అవ్వచ్చు, పిడుగుపాటు చర్యలు అవ్వచ్చు, సునామీ లాంటి హెచ్చరికలు అవ్వచ్చు. ఇవన్నీ కూడా అధికమయ్యేటువంటి అవకాశాలు కూడా లేకపోలేదు. ఏది ఏమైనప్పటికీ కూడా మంచిని మాత్రమే మనం చూడగలిగితే, పాజిటివ్ పోల్ను మాత్రమే మనం గమనించగలిగితే రియల్ ఎస్టేట్ రంగానికి వైభవం రాబోతుంది. మళ్ళీ రియల్టర్లు కోరుకునేటువంటి రోజులు లభిస్తున్నాయి. ఎంతో రుణం చేశాం, ఆర్థిక పరిస్థితుల్లో చితికిపోయాం, ఏం చేయాలో అర్థం కానటువంటి వ్యక్తులకి ఈ మంగళవారం పూట గనక వారికి సంబంధించినటువంటి మళ్ళీ ఇంకో ప్రయత్నాన్ని ఉదయం 9ంటికి, అంటే ఇప్పుడు మీరు చెప్పినటువంటి 3 తొమ్మిదిలు అయితే నేను చెప్పబోయేటువంటి 4 9 మొత్తం కలిస్తే 4 తొమ్మిదిల 36, అది కూడా 3 6 మళ్ళీ 9. అలాగే 9 అంటే 3 6, ఒకటేమో దేవగురు బృహస్పతి, మరొకటేమో శుక్రాచార్యుడు. ఈ రెండు కూడా వైరి కలిగి ఉంటాయి కాబట్టి దానికి మళ్ళీ ఇంకో 9ని యాడ్ చేద్దాం. 9 గంటల 9 నిమిషాలు, 9వ తారీఖు 9వ మాసం 2025వ సంవత్సరం ఉదయం 9 గంటల 9 నిమిషాలని ఒక దివ్యమైనటువంటి ముహూర్తంగా మనం చూడొచ్చు. ఈ టోటల్ నంబర్ని కలిపితే 4 5 45. ఈ 45 అన్నటువంటి అంకెని మళ్ళీ కలిపితే వచ్చేటువంటి నంబర్ కూడా 9. వైదికంగా ప్రాచీనమైనటువంటి సంఖ్యాశాస్త్రంలో వీటి గురించి విశేషంగా కూడా మనకు తెలుపబడి ఉంది. సంఖ్యాశాస్త్రంలో మనందరికీ కూడా తెలియనటువంటి అంశం ఏంటంటే ప్రతి అంకెకి ప్రతి సంఖ్యకి కూడా ఒక నిర్దిష్టమైనటువంటి పద్ధతిలో, కొన్ని నిర్దిష్టమైనటువంటి పద్ధతుల్లో వాటికి సంబంధించినటువంటి పరిస్థితుల్ని చెప్పబడి ఉంది. ఈ సంఖ్యాశాస్త్రంలో ఈ 4 5, ఈ 45 అన్నటువంటి అంకెకు ఉన్నటువంటి అర్థం సుఖము మరియు సౌఖ్యం. ఇప్పటి వరకు మీరు అప్పుల్లో ఉన్న, మీ వ్యాపారం దివాలా తీసేటువంటి పరిస్థితుల్లో ఉన్న, రియల్ ఎస్టేట్ రంగం అన్నటువంటిది రాణించలేకపోతున్నా, ఈ 9వ తారీఖు 9వ మాసం 2025 ఉదయం 9 గంటల 9 నిమిషాలకి మళ్ళీ మీ పునఃప్రయత్నాన్ని మొదలు పెట్టండి. ఇక తాంత్రిక సంబంధమైనటువంటి విధి విధానంలో అంగారకుడు అధిదేవతా స్వరూపంగా చెప్పబడుతున్నటువంటి వృక్ష జాతులు కొన్ని ఉంటాయి. వాటిలో చంద్రచెక్క. ఎవరైతే ఈ మంగళవారం పూట చంద్రచెక్కను తీసుకొచ్చి సంకల్పం చెప్పుకొని ఎరుపు రంగు వస్త్రంలో గనక దాన్ని ఉంచి ఇంటి ప్రాంగణంలో కానీ వ్యాపార స్థలిలో కానీ ఉంచి వాళ్ళ ప్రయత్నాన్ని 9 గంటల 9 నిమిషాలకు మొదలు పెడతారు. వైదికంగానే కాదు, సంఖ్యాశాస్త్ర ప్రభావంగానే కాదు, వాళ్ళకి అద్వితీయమైనటువంటి భవిష్యత్తు రాబోతుంది. ఎన్నో ఉత్కృష్టవంతమైనటువంటి ఫలితాల్ని వాళ్ళు తప్పకుండా పొందేటువంటి అవకాశం ఉంది. ప్రతి 9 సంవత్సరాలకి ఇలాంటి డేట్ మ్యాచ్ అయినప్పటికీ కూడా అంగారకుడి యొక్క వారమైనటువంటి మంగళవారంతో ఈ 2025వ సంవత్సరంలో రావటం అన్నటువంటిది ఇది అసాధారణమైనటువంటి అంశంగా మనం భావించాం.
ఈ మంగళవారం అంటే ప్రత్యేకంగా ఈ మంగళవారం రోజున రుణగ్రహీతలు అంటే ఎవరికైతే అప్పులు ఎక్కువగా ఉంటాయో వాళ్ళు కొంత అమౌంట్ మంగళవారం ఇస్తూ ఉంటే, ఇవ్వడం స్టార్ట్ చేస్తే వాళ్ళకి త్వరలోనే ఆ అప్పు తీరిపోతుంది అనే ఒక నానుడి ఉంది. చాలా మంది ఇది నమ్ముతారు. రేపు ఇంకా మంగళవారం పవర్ఫుల్ అని చెప్తున్నారు. మరి రేపు అలాంటివి చెయ్యొచ్చు అంటారా?
రుణ రోగ పీడోపశాంతయే అన్నటువంటి మాట కూడా నేను చెప్పి ఉన్నాను.
రుణ సంబంధమైనటువంటి విషయాల్లో బ్యాంకు లోన్లు అవ్వచ్చు, రుణగ్రహీతలు ఇబ్బంది పడుతూ ఒత్తిడిలో ఉన్నటువంటి వాళ్ళు మంగళవారం మారుకోరుతుందట. అప్పిచ్చేవాడు ఎవరు మంగళవారం పూట మీకు అప్పులు ఇవ్వరు. అప్పు తీర్చేటువంటి వాళ్ళకి మంగళవారం పూట చాలా మంచిది. అయితే ఇది శాస్త్ర సమ్మతమైనటువంటి అంశం కాకపోయినప్పటికీ దేశ కాలమాన పరిస్థితుల్లో కొన్ని కొన్ని ప్రదేశాల్లో ఉన్నటువంటి ఇలాంటి మాటల్ని సంప్రదాయం అని చెప్తారు. సనాతనమైనటువంటి సంప్రదాయంలో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మంగళవారం గురించి ఈ సంప్రదాయం ఉంది. మీరన్నట్టుగా మీకు 100 రూపాయలు అప్పు ఉన్నప్పటికీ కూడా ఒక్క రూపాయిని తీర్చడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీ రుణ సంబంధమైనటువంటి విషయాల్లో భగవద్ అనుగ్రహం అనుకోనివ్వండి, గ్రహ అనుగ్రహం అనుకోనివ్వండి, ఈ సంఖ్యాశాస్త్ర ఫలితంగా ఏర్పడినటువంటి ఈ మ్యాజిక్ వల్ల ఆమనివ్వండి, ఏదైనా సరే మీకు తప్పకుండా సానుకూలవంతమైన ఫలితం వచ్చి తీరేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. శివాయ బ్రహ్మణే నమ, వీర బ్రహ్మేంద్ర స్వామినే నమో నమః.
సో మొత్తంగా రేపు సెప్టెంబర్ 9 2025 అంటే 9 9 9, అందులోనూ మంగళవారం అంటూ అంటే ఇటు ఆధ్యాత్మికత కావచ్చు, ఇటు సంఖ్యాశాస్త్రం కావచ్చు, రెండు కూడా కలిపి వస్తున్నాయి కాబట్టి రేపు చాలా శక్తివంతమైన రోజు. ఎవరైనా సరే ఏదైనా ప్రయత్నం స్టార్ట్ చేయాలన్నా, ఏదైనా మంచి పని స్టార్ట్ చేయాలన్నా కూడా రేపు మంచి పవర్ఫుల్ డే కాబట్టి హ్యాపీగా స్టార్ట్ చేసుకోవచ్చు అని కూడా ఇటు జ్యోతిష శాస్త్ర పండితులు కూడా చెబుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.